హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా హోటల్లో చేసే ఇడ్లీ మెత్తగా రావడానికి ఎలా చేయాలో చెప్తానండి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే గుండు పప్పులు ఒక్కొక్కటి బాగుంటుంది, ఒక్కొక్కటి బాగుంటలేదండి. ఇడ్లీలు కూడా దానివల్ల గట్టిగా వస్తున్నాయి. అది ఎందుకు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ నేను 1 కిలో గుండు పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. నేను మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత నానబెట్టుకుంటాను. నైటు 7 ఆ టైం కల్లా రుబ్బుకుంటానండి. అంటే దీన్ని ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకుంటాను నేను. మీకు అర్జెంట్ అంటే ఒక 2 గంటలు గంట నానబెట్టుకున్నా కూడా రుబ్బుకోవచ్చండి. తక్కువ నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తక్కువ ఒదుగుతుంది. ఎక్కువ నానబెట్టుకుంటే మంచిగా ఒదుగుతుందండి. పప్పు అనేది బాగా నాని పిండి అనేది మనకి ఎక్కువ అవుతుంది. కడుక్కున్న పప్పుని శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. మాది 3 లీటర్ల గ్రైండర్ అండి. కిలో పప్పు వేసుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పెద్ద గ్రైండర్ అయితే కనుక ఎక్కువ వేసుకోవచ్చు. మాది 3 లీటర్లు కాబట్టి కిలో పప్పు అయితే సరిపోతుందండి. ఇప్పుడు పప్పు అనేది గుండుపప్పు మనం తీసుకున్నది మంచి క్వాలిటీ అయినా సరే ఒక్కొక్కసారి పిండి ఒదగదండి, ఎక్కువ అవ్వదు, చాలా తక్కువ అవుతుంది. ఒక వారం రోజుల నుంచి అయితే ఇలాగే అవుతుందండి. ఎందువల్లనంటే గుండుపప్పు బ్రాండ్ మంచిదే కానీ పప్పు పాత పప్పు అండి. కొత్త పప్పు అయితే మనకి పప్పు అనేది బాగా ఉరుమయ్యి పప్పు పిండి రుబ్బిన కొలిది ఎక్కువ అవుతూ ఉంటుంది. కానీ బాగా పాత పప్పు ఉంటుంది కదా, ఒక సంవత్సరం కన్నా ముందు పప్పు అయితే పిండి అనేది అసలు ఉరుమవదండి. ఇడ్లీ కూడా మనకి కొంచెం గట్టిగా వస్తాయి. ఎప్పుడూ తెచ్చుకునే క్వాలిటీయే కదా తెచ్చుకుంటున్నాము, పప్పు ఎందుకు ఉరుమవుతలేదు అనేసి ఒక వారం రోజుల నుంచి అయితే నేనైతే చెక్ చేస్తున్నానండి. నాకు పప్పు అనేది బాగా పాతది అనేది అయితే అర్థమైందండి. ఎందుకంటే ఈ డౌట్ చాలామందికి కూడా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. మంచి పప్పే తెచ్చుకున్నా కానీ మాకు పప్పు ఉరుమవుతలేదు, పప్పు పొంగుతలేదు అనేసి అనుకుంటారు. పప్పు గ్రైండర్లో వేసుకున్నాను, రుబ్బుతున్నాను కదా. ఇంకా తర్వాత దీంట్లోకి 4 కిలోల వరకు రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకుని దీంట్లో ఒకసారి ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మా కిరాణా షాపులో తెచ్చుకుంటాం కదా, వాళ్ళు ఈ బస్తాలు అవన్నీ కూడా లైన్గా పెట్టేసి గమ్ముని ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి వేస్తూ ఉన్నప్పుడు దీంట్లో కొంచెం ఎన్న పడుతూ ఉంటాయి. అందుకని నేను ఒకసారి గిన్నెలోకి వేసుకున్న తర్వాత అంతా కూడా ఇలా చూసుకుంటూ ఉంటే దీంట్లోకి చిన్న చిన్న దారాలు లాంటివి వచ్చినాయండి. ఎందుకంటే బస్తాలు కట్ చేసినప్పుడు దారాలు పడుతూ ఉంటాయి కదా, అవి ఉన్నాయి, అవైతే తీసి పడేసాను. తర్వాత ఇంకా దీంట్లో అక్కడక్కడ చిన్న నల్లగా ఉంది కదా, అది నువ్వుల పప్పు అండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ పప్పు అనేది దీంట్లో అక్కడక్కడ ఒక్కొక్కటి కనబడుతూ ఉంది. చూడండి, ఇలాంటి దారాలు అయ్యి వస్తూ ఉంటాయి. మనం ఒకసారి చెక్ చేసుకుని తర్వాత దీంట్లో నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలండి. దీన్ని ఒక అరగంట సేపు అయినా సరే నానబెట్టేసి పక్కన పెట్టేస్తే కనుక ఈ రవ్వ అనేది మనకి బాగా నాని ఇడ్లీ కూడా తెల్లగా వస్తాయండి.
దీంట్లో ఎక్కువగా నీళ్ళు వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేసి కడిగితేనే ఈ రవ్వ అనేది బాగా మురికంతా పోయి మనకి ఇడ్లీలు తెల్లగా వస్తాయి. ఇలా వాటర్ వేసిన తర్వాత దీంట్లో ఇంకేమన్నా దుమ్ము లాంటిది ఏదన్నా ఉంటే పైకి తేలిపోతుందండి. ఒకసారి ఇలాగా అడుగునున్న రవ్వ కూడా ఇలా చేత్తో అనుకుంటే ఏమన్నా ఉంటే కనుక అవన్నీ కూడా పైకి వచ్చేస్తాయి. ఇలా ఒకసారి కడిగేసుకుని ఒక అరగంట సేపు దీన్ని ఇలా ఉంచేసుకుని తర్వాత నేను ఈ రవ్వని కడుక్కుంటానండి. ఒక 3 సార్లు కడుగుతాను నేనైతేని. కిలో గుండుపప్పుకి 4 కిలోల రవ్వ వరకు వేసుకుంటానండి. పప్పు అయితే నలిగిపోయింది. నలిగిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాము. మీకు తెచ్చుకునే బ్రాండ్ అయినా కానీ ఒక్కొక్కసారి పప్పు ఉరిమవుతుంది కదా, అలాంటప్పుడు కొంచెం ఎక్కువ పప్పు వేసుకుని నానబెట్టుకోండి. లేదంటే ఇడ్లీలు కూడా మనకి కొంచెం గట్టిగా వస్తాయి కదా. మినపప్పు తక్కువైందంటే కనుక ఇడ్లీలు గట్టిగా వస్తాయండి. ఈరోజు సాయంత్రం షాపు తొందరగా అయిపోయిందండి. మా ఆయన అయితే తొందరగానే రూమ్లోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఈ పప్పు నేను తీసేస్తానులే అనేసి ఆయన తీసేస్తున్నారండి. నేనేమో వంట చేసుకుంటున్నాను. ఈ పప్పు మనము కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ రుబ్బుకుంటూ ఉంటే కనుక బాగా ఒదుగుతుందండి. బాగా నలిగి మెత్తగా అవుతుంది. మెత్త దూదిలాగా అయిపోవాలండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుని రుబ్బుకోవడం వల్ల పిండి అనేది మనకి ఎక్కువ వస్తుంది. చూడండి, ఇదంతా కూడా ఈ గ్రైండర్లో మధ్యలో రాడు ఉంటుంది కదా, దాన్ని కూడా పైకి తీసేసుకుని శుభ్రంగా పప్పు అంతా తీసేసుకుని గ్రైండర్ కడిగేసుకుని నైట్ అలా ఉంచేసుకుంటామండి. పైన ఒక క్లాత్ లాంటిది కప్పేసుకుంటే దుమ్ము లాంటిది పడుకోకుండా ఉంటుంది. ఇంకా రవ్వ కూడా నేను నానబెట్టుకున్నాను కదా, చూడండి ఇది అరగంట సేపు అయింది. ఇప్పుడైతే దీన్ని కడిగేసుకుంటాను. దుమ్ము అలాంటిది అంతా కూడా పైకి తేలిపోతుందండి. దీంట్లో ఏదన్నా పడినా కానీ అదంతా కూడా పైకి తేలిపోతుంది. ఎప్పటికప్పుడే కడిగేసుకోవాలండి గ్రైండరు, లేదంటే ఎండిపోయి మనకి తర్వాత కడగడానికి ఇబ్బంది అవుతుంది. చూడండి, దీంట్లో సాల్ట్ మా ఆయన అయితే వేసాడండి ముందు. తర్వాత ఒకసారి నేను చూపించమంటేని ఒక మూతలో వేసి చూపెడుతున్నారు. దాంతో ఇప్పుడు మీకు చూపించినంతగా 2 అయితే వేసారండి మా ఆయన. మూతతోటి 2 మూతలు వేశారు. నేనైతే కొంచెం తక్కువగా 3 మూతలు వేసుకుంటాను. ఈ రవ్వ కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా బాగా పిండేసుకోవాలండి. వాటర్ లేకుండా చూసుకోవాలి. బాగా నొక్కి పిండేస్తే కనుక వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగైతేనే ఇడ్లీలు మనకి ఇడ్లీ షేప్ అనేది వస్తుందండి. లేదంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళ ఉందంటే మళ్ళీ ఇడ్లీ వేసుకున్నప్పుడు ఇడ్లీ పైకి పొంగదండి, మెత్తగా అయిపోయి తప్పడగా అయిపోయినట్టు అయిపోతుంది, పాకుపోతుందండి. అందుకని నీళ్ళు అనేవి బాగా పిండేసుకుని వేసుకోవాలి. అలాగే మినపప్పు కూడా మనము చేతితో తీసేటప్పుడు చేతిలో ఉండాలండి, జారిపోకూడదు, మరీ జారుడు పిండిలా ఉండకూడదండి. పప్పు రుబ్బుకునేటప్పుడు కూడా అలా చూసుకుని రుబ్బుకోవాలి.
అలాగే రవ్వ కూడా బాగా వాటర్ అంతా పిండేసుకుని తర్వాత దీంట్లో సాల్ట్ కూడా కలిపేసుకున్నాను కాబట్టి ఈ రవ్వ అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. రవ్వ పప్పు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలండి. అలాగైతేనే పిండి అనేది మనకి బాగా పొంగుతుంది. ఇడ్లీలు కూడా మనకి మెత్తగా స్పాంజిల్లాగా వస్తాయండి. ఇదంతా కూడా మేము నైట్లోనే రుబ్బేసి పెట్టుకుంటాము. దోశల పిండి ఇంకా ఇడ్లీ పిండి కూడా నైటే రుబ్బేసి పెడతానండి. అలాగే మైసూర్ బొండాలు వేస్తాము కదా, ఆ పిండి కూడా నైట్లోనే కలిపేసి పెట్టుకుంటాం మేము. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఈ గిన్నెలోకి బాగా ఖాళీ ఉంది కదా, అలా ఖాళీ ఉండేలాగా చూసుకోవాలండి. పెద్ద దాంట్లోకి కలుపుకోవాలి, ఎందుకంటే పిండి కొంచెం పొంగుతుంది కాబట్టి ఇది ఖాళీ ఉంటే కనుక ఆ పొంగడానికి సరిపోతుందండి, లేదంటే పిండి మొత్తం కింద పడిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి, హోటల్ తీసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇడ్లీ వేసుకుంటామండి.
దోశల పిండి కోసం చూడండి, ఈ కప్పుతోటి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నాను. తర్వాత ఇంకో కొన్ని అయితే వేసుకుంటున్నానండి, అంటే 1.25 వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి 1 కిలో రైస్ వేసుకుంటున్నానండి. 1 కిలో అంటే 6 గిన్నెల వరకు రైస్ వస్తుంది. ఇవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యమే వాడతాం మేము దోశల్లోకి. సన్న బియ్యం వాడుకోవచ్చు, కానీ అవి వాడితే కనుక దోశలు మనకి తొందరగా రొంగొచ్చేస్తాయండి. దోశ కాలకముందే రొంగొచ్చేసి దోశ టేస్ట్ అనేది వేరేలా ఉంటుంది. రేషన్ బియ్యం అయితేనే టేస్ట్ బాగుంటుందండి దోశకి. తర్వాత వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలండి. 2 గంటల నుంచి 4 గంటలు లేదంటే 6 గంటల సేపు అయినా సరే నానబెట్టుకోవచ్చు. మీకు టైం లేదంటే కనుక 2 గంటలు నానబెట్టుకున్నా సరే నానిపోతుందండి. తర్వాత దీన్ని చూడండి, నానిపోయింది కదా. నేను 6 గంటల సేపు నానబెట్టానండి, నానిపోయింది. నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని మళ్ళీ 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకుని రుబ్బేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని రుబ్బుకోవాలి. ఎందుకంటే మనం ఒకసారి వాటర్ ఎక్కువ వేసేసామంటే కనుక పిండి బాగా లూజ్ అయిపోయి మీద కొట్టేస్తుంది. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని బాగా మెత్తగా అయ్యేలాగా రుబ్బుకోవాలండి దోశల పిండిని. చూడండి, దోశల పిండి ఇంకా నలుగుపో వచ్చింది, ఇంకా కొంచెం పలుకుంది అన్నప్పుడు ఒక గ్లాసు చక్కెర దీంట్లోకి, తర్వాత 4 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఇంకొంచెం నలిగితే సరిపోతుందండి. కొంచెం నలిగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. దీన్ని అయితే నేను నైట్లోనే రుబ్బు పెట్టుకుంటానండి. ఇడ్లీ పిండితో పాటే దోశల పిండి కూడా నైటే రుబ్బుతాను.
నేను దీంట్లో శనగపిండి కానీ మెంతులు కానీ అటుకులు కానీ వేయనండి. ఖాళీ బియ్యము ఇంకా మినపప్పు రెండే వేసి రుబ్బుతానండి. తర్వాత దీన్ని తీసేసుకుంటాను కదా. నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకోవడానికి ఒక అరగంట గంట ముందు దీంట్లోకి నేను కొంచెం మైదా పిండి, కొంచెం అంతా శనగపిండి కలుపుతాను. దానివల్ల దోశ బాగా పలుచగా వస్తుంది, కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి. చూడండి, పిండి అయితే నలిగిపోయింది కదా. దీన్ని తీసేసుకుని మూత పెట్టేసుకుంటున్నానండి. దోశల పిండి కూడా రెడీ అయిపోయింది. దోశ పైన వేసే కారం అండి ఎలా చేస్తారనేది కూడా అడిగారు కొంతమంది. ఒక వీడియో అయితే చేశానండి, ఎవరైనా చూడకపోయింటే కనుక ఈ వీడియో చూడండి. దీంట్లోకి ఉల్లిపాయలు, ఇంకా కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్టు, ఇంకా కొంచెం అంత కారం, కొంచెం అంత పసుపు ఉంటే చాలండి. దీన్ని దోశ పైన రుద్దితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది దోశ. మనము ఎగ్ దోశ కానీ ఏ దోశ వేసినా సరే, మసాలా దోశ కానీ ఏ దోశ వేసినా సరే ఇవి వేసుకోవచ్చండి. దీంట్లోకి నేను 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. తర్వాత 2 స్పూన్ల వరకు కారం, కొద్దిగా వెల్లుల్లిపాయలు, 1 స్పూన్ జీలకర్ర, తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, చిటికెడంతా పసుపు అండి. పసుపు ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. దోశ పైన వేసే కారం అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి దోశ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని షాప్లోకి అయితే తీసుకెళ్ళిపోతానండి. చూడండి, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. దీన్ని అయితే తీసుకెళ్ళిపోతున్నాను షాప్లోకి. ఇలా చేసుకుంటే చాలండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ మసాలా అనేది. చూడండి, దోశల పిండిలో కూడా కొంచెం అంత మైదా ఇంకా శనగపిండి కూడా కలుపుకున్నామండి. అంటే ఒక గుప్పెడు మైదా, ఒక గుప్పెడు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఈ లూజ్గా కలుపుకోవాలండి. అవి వేసుకుని నేను సాల్ట్ కూడా నైటే వేసేసాను కాబట్టి మార్నింగ్ ఇంకా వేసే అవసరం ఉండదండి. దోశ వేసుకుని దీనిపైన నేను చూపించిన ఆనియన్ కారం ఉంది కదా, అది వేసుకుని ఇలా దోశ మొత్తం రుద్దేసుకోవాలండి. తర్వాత దీనిపైన మసాలా కావాలితే మసాలా, ఉప్మా కావాలితే ఉప్మా, లేదు ఎగ్ కావాలితే ఎగ్ కూడా ఈ విధంగానే వేసుకోవాలండి. దీంట్లో కొంచెం మైదా, ఇంకా దీంట్లో ఇడ్లీ పిండి కూడా వేస్తామండి. ఇడ్లీ పిండి వేయడం వల్ల దోశ టేస్ట్ అనేది బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుందండి. మైదా వేసుకోవడం వల్ల మనం ఎంత పలచగా వేసినా సరే దోశ విరిగిపోకుండా వస్తుందండి. దీనిపైన మసాలా, ఇంకా కొంచెం ఉప్మా కూడా వేస్తాము మసాలా దోశలోకి అయితేని.
ఉప్మా కూడా వేసుకున్న తర్వాత దీన్ని దోశ అంతా కూడా రుద్దుకోవాలి. ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంతమంది అయితే ఇలా ఇష్టపడరండి. మసాలా దోశ అంటే మసాలా ఒకటే వేయించుకుంటారు, అది కూడా దోశ మొత్తం రుద్దొద్దు అంటారండి. ఒక మధ్యలో పెట్టమని అడుగుతారు. దోశ మధ్యలో వేసేసి మసాలా ఇలా చుట్టేసి ఇచ్చేస్తే సరిపోతుందండి. కొంతమంది అయితే అలా ఇష్టపడతారు, కొంతమంది అయితే ఇలా దోశ మొత్తం రుద్దమంటారండి. చూడండి, ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. ఇడ్లీ కూడా చాలా తెల్లగా ఉంటుందండి, చాలా మెత్తగా కూడా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.